OG director Sujeeth. Sujeeth ఇంతకుముందు saaho సినిమా తీశాడు. Saaho సినిమా Flop అయిపోయింది. Saaho Flop అయిపోయింది కదా, ఓజీని ఎట్లా హిట్ చేస్తాడు? అసలు ఫ్లాప్ డైరెక్టర్కి pavankalyan గారు ఛాన్స్ ఎట్లా ఇస్తాడు? అసలు ఎట్లా ఒప్పించాడు? అసలు sujeeth ఓజీని సరిగ్గా డైరెక్ట్ చేశాడా అనే విషయాన్ని మనం చూసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఓజీని డైరెక్ట్ చేశాడా, బాగా డైరెక్ట్ చేశాడా, అసలు హిట్ చేస్తాడా, ఇది హిట్ అవుతుందా అని మనం తెలుసుకునే ముందు, అంటే దానికోసం చర్చ చేసుకునే ముందు ఫస్ట్ sujeeth కోసం తెలుసుకోవాలి. Sujeeth 23 సంవత్సరాల్లో రన్ రాజా రన్ అనే సినిమా తీశాడు. 20 years, 23 years, just 23 years ఒక సినిమా తీశాడు, హిట్ కొట్టేశాడు. హిట్ అది జస్ట్ 23 years, time pass చేసే ఏజ్ అది. అది దేనికోసమన్నా ఆలోచించే ఏజ్ కూడా అంత కాదు. అంటే మామూలుగా చెప్తున్నా, ఇట్లాంటి ఎక్స్ట్రాడినరీ పర్సన్స్ మాత్రమే ఇట్లా చేస్తారు. 23 ఏజ్లో రన్ రాజా రన్ తీసేసి హిట్ కొట్టేశాడు. హిట్ అది కూడా రన్ రాజా రన్ కథ 4 డేస్లో రాశాడు. Just 4 days Run Raja Run కథ జస్ట్ 4 డేస్లో రాసేసి హిట్ కొట్టాడంటే మన మైండ్, మనది మైండ్ ఏ లెవెల్లో పనిచేస్తుందో, ఎంత అడ్వాన్స్గా ఆలోచిస్తుందో మీరు ఆలోచించండి. యాక్చువల్గా sujeeth ఒక నిర్మాతను కలిసినప్పుడు ఏదో ఒక లైన్ చెప్పేసి ఆ నుంచి నడుచుకొని ఇంటికి వచ్చే వరకు ఆ దారిలో రన్ రాజా రన్ స్ట్రైక్ అయిందంట. ఒక హాఫ్ అన్ అవర్లో ఆ కథ ఐడియా వచ్చేసింది మనోనికి. తర్వాత దాన్ని డెవలప్ చేసి అది ఇది చేసి కథ రెడీ చేయడానికి 4 డేస్ పట్టింది. సరే, హిట్ కొట్టాడు. దాని తర్వాత Saaho సినిమా తీశాడు. Saaho సినిమాని పెద్ద పెద్ద యాక్టర్లను ఒప్పించాడు. బాలీవుడ్లో పాపులర్ యాక్టర్స్ వాళ్ళందరిని ఒప్పించాడు. పెద్ద పెద్ద యాక్టర్స్. మళ్ళా అదంతా వదిలిపెట్టండి, prabhas ఒప్పించాడు. బాహుబలి ప్రపంచవ్యాప్తంగా దుమ్ము దులిపిన బాహుబలి యాక్టర్ని ఒప్పించాడంటే మనోడి తెలివి ఏంటో ఒకసారి మీరు ఆలోచించండి. Prabhas ఒప్పించాడు. Prabhas ఒప్పించి Saaho సినిమా తీశాడు. Saaho సినిమా ఎట్లా తీశాడు? తెలుగు తీసి, తెలుగు డబ్బింగ్ కాదు అది, తెలుగులో తీశాడు, మళ్ళీ హిందీలో కూడా షూట్ చేశాడు. తెలుగులో షూట్ చేశాడు, హిందీలో షూట్ చేశాడు, రెండిట్లో షూట్ చేశాడు. ఆ ఏజ్ ఏంది? Saaho సినిమా తీసేటప్పుడు జస్ట్ 25 years మనకి. ఎంత అడ్వాన్స్గా ఆలోచించి Saaho సినిమా తీశాడో మీరు చూడండి. ఇది sujeeth సత్తా అంటే, డైరెక్టర్ sujeeth అంటే ఇది. ఇట్లాంటి డైరెక్టర్ Pavan Kalyanని ఒప్పించాడు. సరే, ఇప్పుడు Saaho సినిమా కోసం మాట్లాడుకుందాం. Saaho సినిమా Flop అయిపోయింది. అది ఎట్లా Flop అయిపోయింది అన్నది నాకు ఇప్పటికే అర్థం కాదు. నాకు టోటల్గా ఇప్పటికే అర్థం కాదు. Saaho cinema excellent cinema.
Prabhas కెరీర్లోనే ఎక్సలెంట్ సినిమా, prabhas బాడీ లాంగ్వేజ్కి కరెక్ట్ సినిమా అది. అది Flop అయిందంటే నేను అనుకుంటున్నా, నేను ఆలోచించిన ప్రకారం ఏంటంటే, నాకు అనిపించింది ఏంటంటే Saaho సినిమా స్క్రీన్ ప్లే వల్ల Flop అయిపోయింది. ఆ స్క్రీన్ ప్లే మనోడు తెలివిని మన ప్రజలు, ప్రేక్షకులు అందుకోలేకపోయారు. ఇప్పుడు అదే screen play, same screen play ఎక్కడ మన వన్ నేనొక్కడినేలో ఉంటుంది. అదే స్క్రీన్ ప్లే, అదే తెలివి, అదే తెలివిని ప్రజలు అందుకోలేకపోయారు. అక్కడ డైరెక్టర్లది కాదు తప్పు, అక్కడ డైరెక్టర్లది కాదు పొరపాటు, ప్రేక్షకులదే పొరపాటు అనుకోవాలి. ప్రేక్షకులే అర్థం చేసుకోవాల్సిన విధంగా అర్థం చేసుకోలేదని నేను అనుకుంటా. Saaho సినిమాకు కూడా ఇదే జరిగింది. ఖతర్నాక్ సినిమా అది. Saaho ఫెయిల్ అయ్యేది కాదు, కొంచెం స్క్రీన్ ప్లే ప్రజలకు అర్థమయ్యేటట్టు రాసి ఉంటే అది సూపర్ హిట్, బ్లాక్ బస్టర్ అయ్యేది. ఇది Saahoలో జరిగిన మిస్టేక్. సరే, ఇదే Saaho మిస్టేకు OGకి కూడా చేస్తున్నాడా? OGకి ఎట్లా చేశాడు, ఏ డైరెక్షన్లో చేశాడు, ఇంతకుముందు Saahoకు జరిగిన దాన్ని ఏమన్నా మార్చుకున్నాడా అంటే ఖచ్చితంగా sujeeth మార్చుకున్నాడు. OG cinema చాలా సింపుల్ వేలో చెప్పడానికి ప్రయత్నం చేశాడు. చాలా సింపుల్ స్క్రీన్ ప్లే ఉందని అనిపిస్తుంది. ఎందుకో తెలుసా? ట్రైలర్ రిలీజ్ అయింది కదా, ట్రైలర్లోనే క్లియర్ కట్గా తెలిసిపోతుంది. ఓజస్ గంభీర డాన్గా ఉంటాడు ముంబైకి, తర్వాత వెళ్ళి ఫ్యామిలీతోని ఒక పీస్ఫుల్ లైఫ్ గడుపుతుంటాడు. తర్వాత ఓజస్ గంభీరకు సంబంధించిన వాళ్ళు గాడ్ ఫాదర్ లాగా ఇట్లా కొంతమంది ఉంటారు కదా, వాళ్ళను ఓమి వాళ్ళ మీద ఓమి కక్ష తీర్చుకోవడం మొదలు పెడితే ఓజస్ గంభీర మళ్ళీ ముంబైకి వచ్చి తన సామ్రాజ్యాన్ని ఎట్లా నిర్మించుకున్నాడు, ఓమి సామ్రాజ్యాన్ని ఎట్లా కుప్పగోల్చాడు అండ్ OG తన విశ్వరూపం ఎట్లా చూపించాడు అనేది క్లియర్ కట్ స్క్రీన్ ప్లేగా దేంట్లో మన ట్రైలర్లోనే కనపడుతుంది. ఇది OGకి జరిగింది. Saahoకి OGకి డిఫరెన్స్ ఇది. OG మాత్రం మనోడి sujeeth తెలివిని మాత్రం తక్కువ అంచనా వేయొద్దు. ఒకవేళ ఒక సీన్ అర్థం కాలేదు, అది అర్థం కాలేదంటే ప్రేక్షకుడు అర్థం చేసుకోలేకపోతున్నాడేమో అట్లా ఆలోచించాలి. కానీ అదే సరే, అంటే ప్రజలకు అర్థమయ్యే విధంగానే చూపించాలి. అదొకటి sujeeth కొంచెం ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పలేడేమో Saahoలో. OGలో మాత్రం ఆ మిస్టేక్ చేసిండు అని నేను అనుకోవట్లేదు. OG నాకు తెలిసి స్క్రీన్ ప్లే అదిరిపోయింది, కథ అదిరిపోతుంది, pavankalyan గారి విశ్వరూపం ఈ సినిమాలో కనబడుతుందని నేను అనుకుంటా. మరి OG cinema కోసం మీ ఒపీనియన్ ఏంది? కామెంట్ చేయండి చూద్దాం.